వేసారు పత్తి సీజన్ ఏంటి మీది?
June sir.
జూన్లో వేసారు.
ఫస్ట్ రెయిన్ఫాల్ రాగానే.
మళ్ళీ ఏంటి కెనాల్?
ఇరిగేషన్ ఏం కెనాల్ ఏం లేదు సార్.
35,000 acres first వాళ్ళు ఒప్పుకోలే.
ఉన్నాయి సార్ కొన్ని.
నమ్మినా కానీ ఏ వెళ్దాం.
ఎంఆర్ఓ గారు.
పంట ఏమైనా సరే మినువులు
మినువులు ఖర్చులు ఎక్కువ పెరుగుతుంది సార్, కూలీ వాళ్ళకి ఖర్చులు ఎక్కువ పెరుగుతుంది.
అని
పత్తి అయితే కోతులు సార్ సమస్య.
కూలీ ఒకటి చాలా మంచిది.
ఇగో సార్ సోలార్ పెన్షన్ ఉన్నా పైన డ్రాగన్ ఫ్రూట్స్ కి అట్లా కంచెలు వేస్తేనే
వేసాం అది దానికి సోలార్ ఫెన్సింగ్ డ్రాగన్ వేసేసి
మీరు 15 గుంటలు కనిపిస్తున్నాయి అవి.
10
ఎకరం ఎకరం వేసారులే కానీ
ఎకరం అది ఎంత?
6 లక్షల దాకా వస్తుంది సార్.
6 లక్షలు అయ్యాయి.
సైడ్ ప్రమోట్ చేస్తున్నాం
ఎవరు చేసే టెస్టింగ్ ఎక్కడుంది ఇప్పుడు?
మనకి.
మామూలుగా మనం అప్పుడు కచ్చకాయలు ఇవి చెప్పుకునే వాళ్ళం, మొక్కలు పెడితే పోతాయి, 3-4 గంటల్లో అన్నీ చేరుకుంటారు మీరు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ కొనే వాళ్ళు ఇక్కడ కలెక్షన్ పాయింట్ పెట్టుకుంటాడు, రత్నదీపో త్రినేత్ర.
దగ్గర అంత ఎక్కువ బల్క్ తీసుకోరు సార్. మ్యాక్సిమం వాళ్ళు 10 కిలోలు 15 కిలోల కంటే ఎక్కువ తీసుకోరు.
అది మీరు అనొచ్చని చెప్పారనుకోండి, 100 కిలోలు అండి, 3-4 టన్నులు తీసుకెళ్తారు వాళ్ళు.
కాయ సైజు పెద్ద
ఇంకా పంట పండించవచ్చు. అదే ఇంకా చేయాలంటే అదే కదా, అటువైపు లాక్కొని వెళ్ళాలి మనం. మీరు ఒక 1-2 ఇయర్స్ చేశారనుకోండి, నమ్మకం వస్తుంది. టెస్టింగ్ చేస్తే ఒక రైతు నమ్మి చెప్పాడు అనుకోండి, మొదటిసారి నువ్వు 3 బస్తాలు తగ్గించాయా నీకు అవసరం లేదు, ఓరి
హార్టికల్చర్ సార్.
వన్ ఫ్రూటా?
One fruit sir. అయితే సార్ ఒక ప్లాంట్ నుంచి 15 నుంచి 20 కిలోలు వస్తుంది సార్.
20 కిలోలు సంవత్సరానికి ఒకసారి కానీ.
20 సంవత్సరానికి వస్తుంది సార్. కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైటింగ్ పెట్టి June July plantation అయితే 5 lakhs అవుతుంది సార్ పర్ ఎకరా.
ఏ టైంలో వస్తాయండి? June, July, August. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి మొక్క?
20 సంవత్సరాలు వస్తుంది సార్.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు వస్తుంది తగ్గిద్ది సార్, అది చెప్తాం సార్.
మీరు ప్రమోట్ చేస్తారు అది.
ఇంకోటి ఏంటంటే సార్ ఇందులో
కట్ చేయాలి, ఎరువు ఎంత, నీళ్ళు ఎంత మనం చెప్పాలి. అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి. అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చే 150 రూపాయలు 250 రూపాయలు తీసుకెళ్తారు. ఆ 100 రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా, డైరెక్ట్గా షాప్ తీసుకెళ్ళి అమ్ముకుంటాడు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? ఒక ట్రేడర్కి ఇవ్వడం, ట్రేడర్ వెళ్ళి మళ్ళీ వాళ్ళకి అమ్మడం, మధ్యలో 200 రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు, మళ్ళీ వాడు వెళ్ళి 200 రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతాడు. సరే వాడు షాప్లో పెట్టుకునే 200 రూపాయలు మనం ఆపలేము, కానీ మధ్యవర్తి అయితే 200 రూపాయలు కాపాడి ఇక్కడే పెట్టచ్చు కదా. ఇది ఆలోచించండి మీరు చూసుకొని నాకు వారం 10 రోజుల్లో కంపెనీలతో మనం మాట్లాడాలన్నా మాట్లాడదాం.
ప్లాన్ చేస్తాం.
ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా పెద్ద పండించే గ్రామాలు, ఇదే గ్రామం ఇది కాదు మీకు చెప్పాలి నాకు అది, కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము, లేకపోతే 500 కిలోలు ఇవ్వగలము మీరు చెప్పారనుకోండి. ఎన్ని రోజులు ఒకసారి పంట ఇది?
ఇది మంత్ అంటే నాటిన తర్వాత సార్ అందులో ఫ్లెష్ వచ్చేసి పర్పుల్ సార్, రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, పైన ఎల్లో కలర్ ఒకటి వస్తుంది.
వానాకాలం వానాకాలం సార్, ఇప్పుడు రాదు సార్.
అదే అంటున్నాను. ఇది ఎవరితో మాట్లాడాలి పెంచడానికి? ఇది ఒక 10 మందికి ఇస్తే కనీసం సరే ఏం చెప్తారు మీరు?
ఇంతకుముందు అయితే మేమే చేసేటోళ్ళం సార్. ఇంతకుముందు మనకు టార్గెట్ ఉండేది.
కనుక ఫుల్ కెపాసిటీలో నడిచినట్టు దానిపైన మీరు అడ్వైస్ తీసుకోవాలి, ఏం పండించాలని అడ్వైస్ ఇవ్వాలి.
ఈడ పక్క మట్టి పెట్రోల్ బంక్ ఉంటుంది.
రైతు శాంపిల్ మనం తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి అందించడానికి ఒక ప్రోగ్రామ్ పెట్టాలి.
లేదంటే మన
మీరు ఎలా చేస్తారు అది?
ఏమన్నా కావాలంటే మనం స్పెషల్గా అంటే
ఒక్కని
ఓన్లీ సమ్మర్లోనే చేస్తేనే అక్యురేట్ డేటా అనేది వస్తుంది సార్.
ఓన్లీ సమ్మర్లోనే మనం
పర్ఫెక్ట్. ఎన్ని శాంపిల్స్ చేయవచ్చు అక్కడ? అదే కదా, అటువైపు లాక్కొని వెళ్ళాలి మనం. మీరు ఒక 1-2 ఇయర్స్ చేశారనుకోండి, నమ్మకం వస్తుంది. టెస్టింగ్ చేస్తే ఒక రైతు నమ్మి చెప్పాడు అనుకోండి, మొదటిసారి నువ్వు 3 బస్తాలు తగ్గించాయా నీకు అవసరం లేదు, ఓరి ఒప్పుకోవాలని చూద్దాం అది. ఇంకోటి డియో గారు వాళ్ళకి ఒకసారి ముందు చెప్పుండే ఫీల్డ్ టెస్టింగ్ శాంపిల్ కలెక్ట్ చేసి
ఇట్లా
పోయిన ఎన్నికల నుంచి మధ్యాహ్నం భోజనం తినడం ఆపుతాను, పొద్దున సాయంత్రం అంతే. సమీక్ష పెట్టుకొని మీ కష్టాలు ఏంటని చెప్పండి ముందు, తర్వాత మా నుంచి అవ్వాల్సిన దాంట్లో లోపాలు ఖుల్లాగా మాట్లాడండి, ఏం దాచకండి. ఇప్పుడు అనుకునేది మీరు ఏమైనా చెప్తే దాన్ని సరిదిద్దడానికి మాకు అవకాశం ఇచ్చినట్టు. మూడోది, ఇంకొక ఇప్పుడు సోలార్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఈ పంపు సెట్ని లైవ్ చేయడానికి మన ప్రోగ్రామ్ వచ్చింది. మన మండలం దానికి చాలా సూటబుల్, ఎందుకంటే పంపులు ఎక్కువ పడుతున్నాయి మన దగ్గర, కరెంట్ ఖర్చులు కూడా కాపాడుకోవచ్చు. రెండోది, మనకు అడవి ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు. అక్కడ సోలార్ పెట్టేస్తే టక్కని 3 నుంచి 4, 4 నుంచి 6 HP వరకు కూడా నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు. అది కూడా ఇంకా ఎన్ని మంది రైతులు ఉన్నాయని మీరంతా సరే మాకు ఇది ఉపయోగం ఉందని చెప్పుకుంటూ పేర్లు తీసుకొని విడతల వారిగా ఇస్తూ పోవడం అని మూడు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చింది. మొట్టమొదటిగా మీకున్న కష్టాల గురించి చెప్పండి. ఇప్పుడు మేజర్ కష్టాలు ఏంటి? 100 ఉంటాయి, ఉన్న 5 ముళ్ళు ఉన్నవి ఏమైనా పెట్టడం అయినా ఏమైనా ఎప్పుడైనా ఏమైనా నడిచిందా?
వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే అది టెంపరీ సార్.
పోయే వాటి పోతాయేమని ఆలోచన మాది కూడా. ఇంకా
ఫామ్ మెకనైజేషన్ ప్రోగ్రామ్
ఇప్పుడు యూజ్లో లేవు, ఇప్పుడు ఆ స్కీమ్ లేదు. సబ్సిడీ లేకుండా పెట్టాలంటే మీకు ఎకరానికి లక్షల సోలార్ అనేది మనం ప్రతిసారి అంటాం కానీ చాలా కష్టం అంటే పెట్టుబడి ఎక్కువ ఉన్న టార్గెట్ అది చేయడం. వీళ్ళు టార్గెట్ ఇచ్చుకుందే టెస్ట్ పైలట్లో 4 ఎకరాలు సరిపోయే టార్గెట్ ఇచ్చారు. 4 ఎకరాలు మీ ఒక మండలం
వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తున్నారు,
ఏం దొరకలేదు ఇప్పుడు. సరే,
ఈ పంట మనం తినలేము అనుకుంటే వాడిని ఇరవడము
ఒకటే
ప్లాంటేషన్ పెట్టారు, రకరకాల మొక్కలు పెట్టారు. ఆ మొక్కలు అది యూజ్ అవుతుందో లేదా అనేది ఎవరికి తెలియదు. ఆ మొక్కలు మొత్తం తీసేసి పండ్ల మొక్కలు పెట్టారు.
పండ్ల
ప్లాంటేషన్ ఎక్కడెక్కడ పెడతారు గవర్నమెంట్.
ఏం చేయాలి? ఎక్కడ ఒక కనుక్కుంటారు కదా, మన దేశం కాకపోయినా వేరే దేశం ఏమైనా కనుక్కొని ఉంటారు. పెట్టుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రపోజ్ చేయండి, టార్గెట్ పైన పెంచేటట్టు చేద్దాం. మీకు వచ్చిన కిలోమీటర్ 4
అది లేక నాన్ ట్రైబ్స్ మొత్తం ఇక పత్తి చేనులు
నాన్ ట్రైబ్స్కి ఇవ్వలేదు, ఇంకా మొదలు పెట్టాలి. అది ఇస్తే ఆ పట్టాలు వస్తే
ట్రైబ్స్లకు
మన మండలం మన జిల్లాలు తీసుకున్న సింగరేణి మండలం ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా దగ్గర ఏదైతే లోకల్ ఎమ్మెల్యే ఉంటుందో ఏ సబ్సిడీ వచ్చినా అక్కడ లోకల్లో వచ్చేసరికి క్లోజ్ అవుతుంది. మళ్ళీ
ఏ స్కీమ్లో ఏం రావాలి, మన జనాభా ప్రకారం మన దగ్గర రైతులు ఎన్ని మంది ఉన్నారు, దానికి తగిన శాతం మనకు వచ్చేలాగా మనం మాట్లాడి తెచ్చుకుంటాం. 3 మండలాలు మిగిలాయి, కారేపల్లి, కామేపల్లి, మన సింగరేణి, మన అటువైపు పేటపల్లి, సత్తుపల్లి.
అంటే ఇబ్బంది సార్.
రావాల్సిన రోడ్లు
సార్ మెయిన్ ఇంపార్టెంట్.
మళ్ళీ కేటాయించాలి, మీరు వేర్ హౌస్ నుంచి తీసుకుని పెట్టాలి. అది నాకు చెప్పండి, మేము చేస్తాం కదా. మీకున్న కష్టాలు కూడా తెలుసు, ఎలా చేయిస్తారనే చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఎప్పటివరకు అవుతుంది? కాలినట్టే ఉంది, అది లైవ్ అవ్వనట్టుంది.
వాళ్ళ ఖాళీ ట్రాన్స్ఫార్మర్ మార్చాం సార్ ఆల్రెడీ.
ఏం కోరుతున్నారు మరి?
వాళ్ళకి ఇంకా
మీ పేరేంటయ్యా?
సార్ మాలత్ మోహన్ సార్.
ఒక్క నిమిషం, మీ పేరు మోహన్ గారు చెప్పింది చెప్పండి.
మోహన్.
మోహన్ గారు, మీది అక్కడ 25 kV transformer, ఇక్కడ
ఇది ఊళ్ళది సార్, పెద్ద ట్రాన్స్ఫార్మర్.
20 మోటార్లు నడతాయి.
ట్రాన్స్ఫార్మర్ 63 kVA sir. దాని మీద వాళ్ళు పాతగా ఉన్న డీడీలు 19 మందికి పర్మిషన్లు ఉన్న డీడీలు ఉన్నాయి సార్. అది కాకుండా అనాథరైజ్డ్గా ఇంకా 15 మంది వేసుకుంటున్నారు సార్. ఆ ఓవర్లోడ్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ కాలిపోలే పూర్తిగా. బుష్ రాడ్లు అవి ఖరాబ్ అయితే అవి రీప్లేస్ చేసాము సార్, సప్లై ఇచ్చాము. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డీడీలు తీయమన్నాం సార్. అవి డీడీలు తీశారు సార్. 1 or 2 days అవుతుంది సార్ తీసి ఇన్స్పెక్షన్ చేసి ఎస్టిమేట్ వేసి కంప్లీట్ చేయాలి.
ఎప్పటి వరకు అవుతుంది గారు ఇది?
ఒక 1 వీక్ పట్టింది చేస్తాం.
చేస్తారా 1 వీక్లో?
Sir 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 sir
ఇది మీరు రాసుకొని follow up చేసి అయిన తర్వాత నాకు చెప్పండి.
అవి మళ్ళీ ROM
sir మేము ఐదుగురు రైతులు డీడీ కట్టాం సార్.
1 వీక్.
ఏ గారు వచ్చారు, దగ్గర ఉన్నట్టుకెళ్ళి ఎస్టిమేట్ వేస్తే ఎస్ఎల్సి పడదు. మాకు ఏం చేశారు ఏ గారు, ఐదుగురికి డీడీ కట్టి సంవత్సరం అయింది సార్. ఆయన లాంగ్ ఇష్టం వచ్చినట్టు ఎస్టిమేట్ మాకు రైతులు లేకుండా పోయి చేసుకొని మాకు ఎస్ఎల్సి 50,000 కట్టమని మాకు డీడీ శాంక్షన్ చేయట్లేదు. ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, హక్కు పత్రాలు ఉన్నాయి. ఏ గారు అయితే సార్ ఇక్కడ వచ్చిన కానీ ఒక పని కూడా చేయట్లేదు సార్. ఇతను ఈ ఏరియాకి సూటబుల్ అయితే కాదు ఇది సార్. కరెంట్ దీప విషయంలో ఫోన్ చేసి ఫోన్ లేపారు సార్.
అలా అయితే ఉండకూడదు. ఏ గారు ఎక్కడ ఉంటారు మీరు?
సార్. నేను ఉండేది ఇక్కడే సార్. నేను ఉండేది ఖమ్మం సార్.
ఈ పంటలు ఎండుతా ఉన్నాయి సార్. ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు.
సబ్స్టేషన్ మన దగ్గరే సార్.
రైతులు చెప్పడం మంచిదైతే కాదు కదండి, పని తీరిపోయింది.
వాస్తవం చెప్పాలి.
చెప్పింది అదే స్పష్టంగా అన్నది, చెప్పింది అర్థమైందా?
సార్ సార్
మరి మనం ఏం చేయాలి? 10 మంది మాకు ఇప్పుడు కావాలంటే 10 మంది కూడా డీడీలు కట్టాలి, అది మీరే చేయగలరు. ఒక అధికారి వచ్చి మీ దగ్గర 10 మంది దగ్గర కూర్చొని మీరు కట్టాలి కట్టాలి కట్టాలంటే ఒత్తిడి అనుభవిస్తారు. 10 మంది రైతులు మీరే కూర్చుంటే నీకు కూడా కావాలి నాకు కూడా కావాలి, నువ్వు కట్టకపోతే నా పైన భారం, అందరు కట్టిస్తేనే ఆ పని పూర్తి తీసుకెళ్ళి 1 వీక్ 10 days late చేస్తున్నారు వాళ్ళు, వారం 10 రోజులు. అర్థమైంది కదా?
అలాగా సార్. ఒక సొల్యూషన్ ఉంది సార్, ఒక సొల్యూషన్ ఉంది సార్.
చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్ ఉందా?
63 ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్, 12 మోటార్ నడుస్తాయి సార్. అదే ట్రాన్స్ఫార్మర్ 100 చేస్తే దాని మీద ఎన్ని నడుస్తాయి సార్? 20 నడుస్తాయి సార్. అయితే అక్కడ ఎస్ఎల్సి పడదు సార్.
దాంట్లో లీగల్గా ఎన్ని మంది
మేము డీడీ కడితే మాకు వచ్చేస్తుంది, ఎస్ఎల్సి పడదు సార్. మాకు లైన్ ఉన్నది, కరెంట్ లైన్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. పక్క తోటి పక్క రైతు సార్ డీడీ కట్టిండు. ఆ ట్రాన్స్ఫార్మర్ లోడ్ పెంచేస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ ఆయనకు ఖర్చు 70,000 ఒక పోలు వేసి ఆయన ఖర్చు పడదు.
లోడ్ పెంచడంలో కష్టం కాదే, వాళ్ళ లెక్కలు చూడ, అధికారికి చట్టాలు ఉంటాయి, చట్టాల ప్రకారం ఏముంది ఆ ట్రాన్స్ఫార్మర్లో నిజంగా.
అదే లెక్కలో సార్ తెలుసు సార్.